శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత ప్రారంభం. మనిషి విరుద్ధ భావాల పుట్ట. He is a bundle of contradictions అని అంటారు సర్వేపల్లి రాధాకృష్ణ పండితులు. ఎవరిని జయించడానికి తన అమ్ముల పొదిలో అనేక దివ్యాస్త్రములు సమకూర్చుకున్నాడో, ఎవరిని నిర్జించడానికి ముక్కంటితో పోరు సల్పి పాశుపతాన్ని వరంగా పొందాడో, ఎవరి వల్ల మోసపోయి జీవితంలోని పదమూడు సంవత్సరాలు అష్టకష్టాలు పడ్డాడో, ఎవరి వల్ల కులసతి అవమానం పాలయ్యిందో, అట్లాంటి వారి తలలతో చెండాట ఆడవలసిన సమయంలో ఆయన మనసు నీరుగారిపోయింది. వైరులుగా పోరు సలపవలసిన వారు గురువులుగా, సోదరులుగా, మేనమామలుగా, సఖులుగా, రకరకాల బంధుమిత్రులుగా ఆయన కంటికి కనపడ్డారంటే మనస్సు విరుద్ధ భావాల పుట్ట కదా. To be or not to be, ఇది ప్రతి వ్యక్తి జీవితంలో ఎదురయ్యే మీమాంస. ఇలాంటి మీమాంసలు తొలగించుకొని సందేహాలు లేకుండా జీవన గమనం సజావుగా సాగాలంటే మనిషికి తన మనసేమిటి, దాని స్వరూపమేమిటి, ఇది పూర్తిగా తెలియాలి. అంటే మనిషి సత్యాన్వేషణ దిశగా ముందుకు సాగాలి. ఏది సత్యం, ఏది అసత్యం తెలిపి అర్జునుడిని విజయుడుగా నిలిపి కిరీటిని చేసిన నల్లనయ్య ఆ శ్రీకృష్ణ పరమాత్మ తెలిపిన భగవద్గీతలోని ఒక్క శ్లోకమైనా మనం మననం చేస్తే చాలు, సత్యం సాక్షాత్కరిస్తుంది. భూమి మీద మనిషి వ్యామోహం అంతులేనిది. మనిషి పుట్టినప్పటి నుండి ఉన్న వ్యామోహం అది. భూమి కోసం ఎన్నో యుద్ధాలు చేశాడు, చేస్తున్నాడు, చేస్తాడు కూడా. తన ఎదురుగుండా ఎంతోమంది చనిపోతూ ఉంటారు. అయినా మనిషి తానొక్కడినే శాశ్వతము అనుకుంటాడు. అంతులేని ధన సంపాదన, అనంతమైన వ్యామోహం, ఇవి మనిషికి పట్టిన జబ్బులు. తినడానికింత తిండి, కప్పుకోవడానికి బట్ట, తలజోచుకోవడానికి గూడు, ఇవి గదా అసలైన అవసరాలు. కానీ వ్యామోహం అనే భూతం ఉంది చూశారు, అది భూమిని కూడబెట్టిస్తుంది, భూకబ్జాలు చేయిస్తుంది, రకరకాల రంగురంగుల రాళ్ళు, వజ్రాలంటుంది, వైఢూర్యాలంటుంది, ముత్యాలంటుంది, కెంపులంటుంది, వీటన్నింటినీ కూడా పోగేయిస్తుంది. మట్టిలో నుండి తీసినటువంటి లోహం బంగారంతో ఒళ్ళంతా అలంకరింపజేయిస్తుంది. స్త్రీ, భూమి, బంగారం, ఈ మూడిటి కొరకు మనిషి ఆరాటపడతాడు, పోరాటాలు చేస్తాడు, చివరకు మట్టిలో కలిసిపోతాడు. ఏవీ వెంటరావు. తెలిసినా, ఏవీ వెంటరావని తెలిసినా, తరతరాల చరిత్ర చెబుతున్నది ఇదే అని తెలిసినా వాడి తపన ఆగదు, వాడి తాపత్రయం వాడు వాడి తాపత్రయం వీడడు. తనదిగాని సొమ్ము కోసం ఆశపడి పక్కవాడి నుండి లాక్కొని వాడు పగదీర్చుకుంటాడేమో నేను లాక్కున్నాను కాబట్టి అని అనుక్షణం తనకు పొంచి ఉన్న ముప్పును తలుచుకుంటూ తల్లడిల్లిపోతూ ఉంటాడు మనిషి. అలాంటి వారికి ఆద్యుడు ధృతరాష్ట్రుడు. తనది కాని రాష్ట్రం ధరించినవాడు. తమ్ముడు ప్రేమతో సింహాసనం మీద కూర్చోబెడితే అది తనది, అదే నాది అని భ్రమించినటువంటి గుడ్డివాడు. యుద్ధరంగంలో ఇరుపక్షాలు మోహరించి ఉన్నాయి కదా సంజయ, ఏమి జరిగింది అని అడగలేదు. రెండు పక్షాలు మోహరించి ఉన్నాయి కదా, ఏం జరిగింది అని అడగలేదు. నా వాళ్ళు పాండుపుత్రులు ఏమి చేశారు అని అడిగాడు. నా అట, నా నా వాళ్ళు అట. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవ మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఇది ఆయన అడిగింది. ఓ సంజయ, యుద్ధ సన్నద్ధులైన ధర్మక్షేత్రమైన కురుక్షేత్రమునకు చేరియున్న నా కుమారులైన పాండుపుత్రులు, నా కుమారులను పాండుపుత్రులను ఏమి చేశారయ్యా అని అడిగాడు. మూర్తీభవించిన ధర్మం ఎవరు అని అడిగితే రాముడు అని మనం ఎలా సమాధానం చెబుతామో అలాగే మూర్తీభవించిన స్వార్థం ఎవరు అని అడిగితే ధృతరాష్ట్రుడు అని ఠక్కున మనం సమాధానం చెప్పవచ్చు. సింహాసనానికి చేసిన ప్రతిజ్ఞకు బద్ధుడై హస్తినాపుర రాజ్యపక్షాన నిలబడినవాడు, అసమాన శౌర్య ప్రతాపాలు కలిగి ఉండి అన్నీ తెలిసిన అధర్మం వైపు నిలబడి పాండవులతో కలబడడానికి సిద్ధమైన వృద్ధమూర్తి, పరశురామ శిష్యుడు, గంగాతనయుడు, శాంతనవుడు, శాంత గంభీర శౌర్యమూర్తి భీష్మ పితామహుడు. హస్తినాపుర ప్రభుత్వము పోషించింది కాబట్టి అధర్మమైన రాజ్యం పక్షాన యుద్ధం చేసినటువంటి బ్రాహ్మీమయమూర్తి, పోతపోసిన క్షాత్రం గురు ద్రోణుడు. తన వైపు నిలబడిన అసంఖ్యాకమైన సైన్యం చూసి తన బలం ఎంతో ఎక్కువ అని అంచనా వేసుకున్న దుర్యోధనుడు గురువుగారైన ద్రోణాచార్యుల వారి వద్దకు వచ్చాడు. ఆయనకు తన బలాన్ని బలగాన్ని చెబుతూ దానితో వైరి బలాన్ని బలగాలను పోలుస్తూ తన బలం అపర్యాప్తమని అంటే అపరిమితం అని, పాండవుల బలగాలు పర్యాప్తమని అనగా పరిమితం అని మాట్లాడుతూ తన అహంకార ప్రదర్శన చేశాడు. కౌరవుల పక్షాన పదకొండు అక్షౌహిణుల సైన్యం ఉన్నది. పాండవుల పక్షాన ఏడు అక్షౌహిణుల సైన్యం మాత్రమే ఉన్నది. వీరిద్దరికీ తేడా నాలుగు అక్షౌహిణుల సైన్యం.
పాండవులకు ఇంకొక రెండు అక్షౌహిణులు కలిపి కౌరవులకు ఒక రెండు అక్షౌహిణులు తీసేస్తే పదకొండు మైనస్ రెండు తొమ్మిది, ఏడు ప్లస్ రెండు తొమ్మిది చెరి సమానం అవుతుంది. కానీ ఇక్కడే ఒక కిటుకున్నది. అసలు అంత సైన్యం దుర్యోధనుడికి ఎలా సమకూరింది విశ్లేషిస్తే మనకు ఒక విషయం తెలుస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మ సహాయం కోసం అర్జునుడు దుర్యోధనుడు ఇద్దరూ వెళ్ళినప్పుడు ఆయన ఆ పరమాత్మ నేనొక్కడిని ఒకవైపు, నాకు గల అక్షౌహిణి సైన్యం మరొక వైపు అనే విభాగం చేశాడు. నా సఖుడు, నా బంధువు, నా గురువు అయిన బావ నాకు చాలు అని కృష్ణుణ్ణి కోరుకుంటాడు అర్జునుడు. మిగిల మిగిలిన అక్షౌహిణి సైన్యం దుర్యోధనుడి పాలయ్యింది. అలాగే నకుల సహదేవుల మేనమామ మాద్రి అన్న అయిన శల్యుడు పాండవుల పక్షాన యుద్ధం చేయడానికి వస్తుంటే మార్గమధ్యంలో అపూర్వ సత్కారాలతో మాయజేసి ఆయన తన వైపు వచ్చేటట్లు చేసుకుంటాడు దుర్యోధనుడు. ఇలా ఈ రెండు అక్షౌహిణులు కూడా పాండవులకు కలిపితే ఒకవేళ కౌరవులకున్నంత సైన్యం ఉండేది, చెరి తొమ్మిది అయ్యేవి. ఇక్కడ కూడా దుష్ట రాజనీతి ప్రదర్శించాడు రారాజు. గురు ద్రోణుడితో ఇలా అంటున్నాడు దుర్యోధనుడు, మీరంతా భీష్మ పితామహుడిని రక్షిస్తే చాలు, మిగిలిన విషయం ఆయన చూసుకుంటాడు అని. వీరి సంభాషణ భీష్ముడి చెవిన పడగానే రారాజును సంతోషపెట్టడానికి తన శంఖం పూరించాడు ఆ వృద్ధమూర్తి. ఆయన శంఖనాదం విని తక్కిన రాజులంతా కూడా తమ తమ శంఖాలు దిక్కులు పిక్కటిల్లేటట్లుగా ధాటిగా ఊదారు. గమనించవలసింది ఏమిటంటే ఇక్కడ మొదటి రణనినాదం చేసింది, సమరశంఖం పూరించింది కౌరవులే. ఆ వెనువెంటనే పాండవుల పక్షాన్నించి శ్రీకృష్ణుడు పాంచజన్యము, అర్జునుడు దేవదత్తము, భీముడు పౌండ్రము, ధర్మరాజు అనంత విజయము, నకులుడు సుఘోషము, సహదేవుడు మణిపుష్పకము అనే శంఖాలు, కాశీరాజు శిఖండి దృష్టద్యుమ్నుడు, విరాటరాజు సాత్యకి ద్రుపదుడు, ద్రౌపది ఐదుగురు కొడుకులు, అభిమన్యుడు తమ తమ శంఖాలను పూరించి తమ యుద్ధ సన్నద్ధతను వైరివర్గానికి ధీటుగా తెలియజేశారు. అప్పుడు పార్థుడు, బావా, నాకు వాళ్ల సైన్యంలో ఎవరెవరున్నారో చూడాలని ఉందయ్యా అని అడిగాడు. పార్థసారథి కృష్ణుడు తెల్లటి గుర్రాలు పూంచిన తన రథాన్ని మెల్లగా ఆ రెండు సేనల మధ్య నిలిపాడు. బావా, నేను అందరినీ పరిశీలించి చూసేదాకా రథమును కదల్చకయ్యా అని అచ్యుతుణ్ణి వేడుకొని అందరినీ చూడడం మొదలుపెట్టాడు అర్జునుడు. దుర్యోధనుడి పక్షాన చేరి తమతో యుద్ధం చేసేవారెవరా అని పరిశీలనగా చూశాడు. మొదట సర్వసైన్యాధ్యక్షుడు భీష్ముడు కనపడ్డాడు.
ఆయన తమ తాత, తండ్రి లేని తమను అన్నీ తానే అయి పెంచిన తమ తాత, తమ యోగక్షేమాలు ఎప్పటికప్పుడు కనిపెట్టి పక్షి రెక్కలలో తన పిల్లల్ని ఎలా కాపాడుతుందో అలా తమ ఐదుగురిని కంటికి రెప్పలా కాపాడి ఇంతవారిని చేసిన తాత, ఎవరి గుండెల మీద అయితే ఆడుకుంటూ తాము పెరిగారో ఇప్పుడు ఆ గుండెలను బద్దలు కొడుతూ శరసంధానం చేయాలి తాను. ఇంకొక వైపు చూశాడు. ఎవరి అనుగ్రహం వల్ల తాను ఇంత మేటి పోటరి అయ్యాడో, ఎవరు ప్రసాదించిన విద్య వలన ఇన్ని విజయాలు సాధించాడో, అసలు తనకు ధనస్సు ఎక్కుపెట్టడం, బాణం గురిపెట్టడం ఎవరు నేర్పారో అలాంటి పూజనీయుడైన గురువు ద్రోణాచార్యుల వారి మీద ధనస్సు ఎక్కుపెట్టి బాణం గురిపెట్టాలా? తన ధనుర్విద్యా ప్రావీణ్యం తన గురువు ప్రాణం తీయడానికి ఉపయోగించాలా? ఇంకా ఎదుటి సైన్యాన్ని తేరిపారదూశాడు. వారిలో ఆయనకు గురువులు, మేనమామలు, సోదరులు, పుత్రులు, పౌత్రులు, పెదతండ్రులు, పినతండ్రులు, సన్నిహిత బంధువులు కనపడ్డారు. యుద్ధం చేసి ఇంతమంది సన్నిహితులను చంపి తాను బాపుకునేదేమున్నది? రాజ్యం లభిస్తుంది, కానీ ఆ సుఖాలు తనతో కలిసి పంచుకొని ఆనందించే బంధువు ఒక్కడు కూడా మిగలడు గదా. మరి అలాంటప్పుడు రాజ్యం ఎందుకు, రాజ్యభోగాలెందుకు, ఈ రక్తపు కూడు తినాలా? ఇన్ని ఆలోచనలు ఆయన మనస్సులో తేనెటీగలు ముసిరినట్లు ముసురుకున్నాయి. ఒక్కసారిగా ఆయన మనస్సు పట్టుదప్పింది. నీరుగారిపోయి శరీరం వణకటం మొదలుపెట్టింది. బావా, గాండీవం పట్టుదప్పుతున్నదయ్యా, చేతిలో నుండి జారిపోతున్నదయ్యా అని బేలగా మాధవుడితో మొరబెట్టుకున్నాడు సవ్యసాచి. ఎలాంటి యోధుడాయన! ఒంటి చేత్తో ముక్కంటిని ఎదిరించినవాడు, ఆ గాండీవంతోటే నివాత కవచులను నిర్జించినవాడు, ఆ గాండీవంతోటే ఉత్తర గోగ్రహణ సమయంలో కౌరవ సైన్యాలను చీల్చి చెండాడినవాడు. ఆ గాండీవం ఇప్పుడు పట్టుదప్పి చెయ్యి జారిపోతున్నది. పిరికితనం ఆవరించింది. సహజ స్వభావాన్ని కోల్పోయాడు. విపరీతమైన శోకం మనస్సును దహించి వేస్తుంటే, అచ్యుతా, నాకన్నిటికీ నీవే దిక్కయ్యా, నా కర్తవ్యము నాకు తెలుపుమయ్యా అని రథంలో కూలబడ్డ కుంతీపుత్రుణ్ణి చూసి వాసుదేవుడు ఇలా అంటున్నాడు. ఆయన చెప్పినదే, వాసుదేవుడు ఆయనకు చెప్పినదే మనకు భగవద్గీతగా ప్రసిద్ధి పొందింది. ఆయన ఏదైతే మనకు చెప్పాడో, అర్జునుడికి చెప్పాడో అదే భగవద్గీత. భగవంతుడు అందించినటువంటి ఆ గీతని పూర్తిగా గ్రహించి జీర్ణం చేసుకుని అర్జునుడు సవ్యసాచి చక్కగా యుద్ధం చేసి యుద్ధంలో గెలుపొందాడు. ఆ భగవద్గీతని మనం రోజూ ఒక శ్లోకం చొప్పున మనం చదువుతూ దానిని నేర్చుకుంటూ మన జీవన గమనంలో వచ్చే ఆటుపోట్లని తట్టుకునే శక్తిని మనం కూడా సంతరించుకుందాం. ఈ రోజు నుంచి ప్రతిరోజు ఒక శ్లోకం మాత్రం, ఒకటి కానీ రెండు శ్లోకాలు కానీ భగవద్గీతను మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. ధన్యుణ్ణి. నమస్కారము. మీ ఊటుకూరు జానకి రామారావు.